Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. హైదరాబాద్లో జరుగుతున్నటువంటి 38వ పుస్తకాల పండుగ అంటే బుక్ ఫేర్ ఎగ్జిబిషన్కి వెళ్ళానండి. నిన్న మీకు మాట ఇచ్చిన దాని ప్రకారం చెప్పాను కదా, అదే ఈ సెలబ్రిటీలకు సంబంధించినటువంటి వివాదంలో ఒక ముఖ్యమైనటువంటి దాన్ని మనం గుర్తు చేసుకోవాలి, పాపురమణ గారు చెప్పింది అని కోతికొమ్మచ్చి పుస్తకం తెచ్చుకొచ్చేసా. అండ్ అఫ్ కోర్స్ ఇవాళ మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ల్లో భగవదేచ్ఛ ఏంటో మనకైతే తెలియదు. యాదృచ్ఛికంగా 4-5 టాపిక్లు దీని రిఫరెన్స్ తోటే మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈ పుస్తకాన్ని ఇవాళ నా దగ్గరే పక్కనే పెట్టుకుంటున్నా. సో ముందుగా ఈ వేణుస్వామి ఉదంతానికి సంబంధించి అంటే క్రెడిట్ చోరీ అనేటువంటి పాయింట్లో కూడా దీంట్లోనే మనకు ఒక రిఫరెన్స్ ఉంది. ముందుగా వార్త దగ్గరికి వెళ్ళేసరికి చూస్తే, ఇటీవల కాలంలో మనందరికీ తెలిసినటువంటి నటీమణి ప్రగతి గారు పవర్ లిఫ్టింగ్ పోటీల్లో పాల్గొని 4 పతకాలు భారతదేశానికి సాధించుకొచ్చారు ఆవిడ. దాని వెనకాల ఆవిడ ఎంత మానసిక క్షోభ అనుభవించారు, ఎంత ట్రోలింగ్ అనుభవించారు, ఎవరెవరు ఏమేం మాటలు మాట్లాడారు, ఇవన్నీ కూడా పక్కకి ఇలా వదిలేసి అక్కడికి వెళ్ళానా, దేశం కోసం నిలబడ్డానా, పనిచేశానా, చాలా కష్టపడి కఠోర శ్రమతో కష్టపడి 4 పతకాలు భారతదేశానికి సాధించుకొచ్చారు. హ్యాట్స్ ఆఫ్ అమ్మ ప్రగతి గారికి ముందుగా శుభాకాంక్షలు. అయితే దీనికి సంబంధించి అది ఆవిడ క్రెడిట్ కాదుట, అది ఆవిడ క్రెడిట్ కానే కాదుట. దానికి మళ్ళీ ఇంకో లాజికల్ చెప్పడం, ఏ ఇన్నాళ్ళు ఎందుకు రాలేదు, నేను పూజలు చేశాను కాబట్టి ఆవిడకి మెడల్స్ వచ్చాయి, నేను పూజలు చేశాను కాబట్టి ఆవిడకి మెడల్స్ వచ్చాయంటూ the greatest Venu Swamy గారు వచ్చి చెప్పేశారు. ఇప్పుడు ఏకంగా ఆవిడ వెళ్ళి బరువులు ఎత్తిందానికి కాదుట, ఈయన అక్కడ పూజలు చేసేసాడు కాబట్టి వచ్చిందిట. మరి ఏమనాలి వీళ్ళని, ఏమనాలి? సాంప్రదాయాన్ని అపహాస్యం పాలు చేయడం ఇలాంటి వాళ్ళ వల్లే జరుగుతుంది, ఇలాంటి వాళ్ళ వల్లే జరుగుతుంది. ఇంకంతకుమించి ఏమైనా మాట్లాడాలా? ప్రతి దాంట్లోనూ నేను వెంకటేశ్వర స్వామి భక్తుడిని, నేను ఇలా మాట్లాడతాను, నేను ఇలా చేస్తాను, నేను ఇక్కడికి వెళ్ళి చేయడం వల్లే ఇదంతా కూడా. కామాఖ్య టెంపుల్కి వెళ్ళిపోయి అక్కడ నేను పూజలు చేసేస్తాను కాబట్టి, భగళాముఖ పూజలు ఇంకోటి చేసేస్తాను కాబట్టి వీళ్ళందరికీ కూడా సెలబ్రిటీలకి సక్సెస్ ఇలా వచ్చేసింది, ఇలా అయిపోయింది ఇది అని చెప్పి కొత్తగా చెప్పుకుంటూ వచ్చేసాడు. ఒక్కళ్ళని చూపించండి సక్సెస్ అయినటువంటి వాళ్ళని, ఈయన వల్ల పూజలు చేయించుకుని సక్సెస్ అయ్యారు ఇది అని చెప్పిన వాళ్ళని ఒక్కళ్ళని చూపించండి ఎవరినన్నా. ఎవ్వరు లేరు, వాస్తవానికి ఎవరు లేరు. మహిళా కమిషన్ చెంపపెట్టు అని నోటీసులు ఇవ్వడం చెంపపెట్టు, వెళ్ళి అపాలజీ లెటర్ ఇచ్చి వచ్చాడు ఆయన. ఇద్దరు పెళ్లి చేసుకున్నారు, అంతకుముందు పూజలు చేయించాడు. సరే పేర్లు చెప్పాలి కొన్ని, అంటే ఇక్కడ జరిగినటువంటి వాస్తవాలు మాట్లాడాలి కాబట్టి.
అక్కినేని నాగ చైతన్య, సమంత ఇద్దరు ముందు పెళ్లి చేసుకున్నారు, తర్వాత విడిపోయారు. పెళ్లి జరగడానికి ముందు సమంతకి నేను వెళ్ళి పూజలు చేయించాను ఇది అన్నాడు. ఏమైంది ఆవిడ కెరీర్ కానీ లేదంటే ఆవిడ వైవాహిక జీవితం కానీ ఏమన్నా అంటే ఇందులో ఎలా ఉంది, ఇందులో ఎలా ఉంది, అక్కడ అష్టమ దశ నడిచింది, ఇక్కడ ఇది నడిచిందని ఏదో నోటికొచ్చింది చెప్పుకుంటూ వెళ్ళిపోయాడు. అవుట్ అయిపోయింది. సరే వాళ్ళది. తర్వాత వీళ్ళు మామూలుగా ఉంగరాలు మార్చుకోవడానికి అదే కుటుంబంలో పాపం ఇంకో కొత్త జీవితాన్ని ప్రారంభించడానికి మొదలుపెట్టారు శోభితా ధూళిపాళ్ళ అలాగే చైతన్య. దాని మీద పడిపోయి వీళ్ళు కూడా ఇంకొక 4 ఏళ్లలో విడిపోతారు, లేదు ఇంకా 2 ఏళ్లలో విడిపోతారంటూ ముందే, అసలు ఇంకా పెళ్లి కూడా కాలేదు, ముందే మొదలుపెట్టేశాడు. మహిళా కమిషన్ దానికి సంబంధించి నోటీసులు కూడా ఇచ్చింది, ఎఫ్ఐఆర్ నమోదు చేయించింది. ఆ ఇష్యూలో రాజీ చేసుకోవడానికో ఇంకోటో అని చెప్పి ఇంకొక జర్నలిస్ట్ని పేరు ఉపయోగించుకొని TV5 మూర్తి గారిని అందులో ఇరికించడానికి ఏకంగా 5 కోట్లు లంచం అడిగారు అని చెప్పి రాత్రికి రాత్రి దాని మీద ప్రాపగాండా సతీ సమేతంగా వచ్చేసి వీడియోలు బయటికి రిలీజ్ చేసి ఇంకేముందన్నట్టుగా మొదలుపెట్టేశారు. అక్కడికి అవుట్. ఇంకెంతమంది హీరోలు హీరోయిన్లు పూజలు చేయించారు, ఎంతమంది సక్సెస్ అయ్యారు ఈయన దగ్గర చేయించుకున్న వాళ్ళు? సమాధానం ఉండదు. ఏమనంటే నేను గొప్ప ఇది చేసేసాను, మాదంతా కూడా వామాచార పద్ధతులు ఉంటుంది. అక్కడికి వెళ్తే, కామాఖ్య టెంపుల్కి వెళ్తే అక్కడ ప్రధాన పూజారి గారు బయటికి గెంటేశారు. నువ్వు ఇక్కడికి వచ్చి చెప్పేది చేసేది ఏంటి, నువ్వు బయటికి వెళ్ళి ప్రమోట్ చేసుకునేది ఏంటి, అంతా అబద్ధాలు చెప్తున్నావు నువ్వు అని చెప్పి బయటికి గెంటేశారు ఆయన. అయినా కూడా మనకి బుద్ధి జ్ఞానం అనేవి ఏం లేకుండా ఇలా మాట్లాడటం. ఆవిడేమో పాపం కష్టపడి కుటుంబం, ఆవిడకున్నటువంటి సమస్యలు, ఇండస్ట్రీలో ఆవిడ ఫేస్ చేసినటువంటి ఇష్యూస్, అలాగే ఇండస్ట్రీ ఆవిడని ఆదరించినటువంటి తీరు, వీటన్నిటితోటి కూడా తనదైనటువంటి శైలిలో తనదైనటువంటి ఒక వ్యక్తిత్వాన్ని బిల్డ్ చేసుకొని తనకంటూ ఒక గుర్తింపు రావడం కోసం, తద్వారా దేశానికి గుర్తింపు తేవడం కోసం కష్టపడి టర్కీలో జరిగినటువంటి ఏషియన్ ఛాంపియన్షిప్ పవర్ లిఫ్టింగ్ టోర్నమెంట్లో ఆవిడ వెళ్ళి తనని ప్రూవ్ చేసుకొని ఒక బంగారు పతకం, 3 రజత పతకాలు కూడా గెలిచి భారతదేశానికి ఆవిడ వస్తే, నేను చేయించినటువంటి పూజలకు సంబంధించే, నేను పూజలు చేయించాను కాబట్టే, ఆ ప్రభావం ఉంది కాబట్టే ఆవిడ గెలిచింది. ఆవిడ పొద్దున్నుంచి రాత్రి దాకా డైట్ ఫాలో చేస్తూ జిమ్ముల్లో కష్టపడి బరువులు ఎత్తి ట్రైన్లను పెట్టుకొని ఇవన్నీ చేసినందుకు కాదు, కేవలం పూజ చేసిన దానికి మాత్రమే ఆవిడ వెళ్ళింది, టక్మన్ ఎత్తేసి స్వర్ణం 3 పతకాలు కొట్టుకొచ్చేసింది. ఇది ఆయన చేసినటువంటి వ్యాఖ్య. అఫ్కోర్స్ ప్రగతి గారు కౌంటర్ ఇచ్చారు. నేను కఠిన సాధన, నిరంతర కృషి వల్ల ఈ విజయాన్ని సాధించగలిగాను. వేణుస్వామి వద్ద 2.5 ఏళ్ల క్రితం పూజలు చేయించుకున్న విషయం వాస్తవమే. అయితే నేను మానసికంగా కష్టమైనటువంటి దశలో ఉన్నప్పుడు ఆ పూజలు చేయించుకున్నాను తప్ప ఇంకొకటి కానే కాదు. అలాగే స్నేహితుల సూచనతోటే నేను ఆయన దగ్గరికి వెళ్ళాను తప్ప ఆయన ఏదో గొప్ప, నేనేదో ఆయన తెలిసేసుకుని ఇంకేముంది ఇంత చేయించుకుంటే నేను చేసేస్తానని చెప్పి నేను వెళ్ళలేదు అని చాలా స్పష్టంగా చెప్పారు. టైం బాగాలేనప్పుడు ఇలాంటి వాటిని నమ్మడం అనేది సహజంగా జరిగేది అని కూడా ఆవిడ చెప్పారు.
వేణుస్వామి పూజల వల్ల సినీ రంగంలో కానీ క్రీడా రంగంలో కానీ నాకు ఎలాంటి ప్రగతి కనిపించలేదు. ఎప్పుడో జరిగిన పూజలకి ఇప్పుడు నేను సాధించినటువంటి విజయాలకి ముడిపెడుతూ ఆ పూజలే కారణం ఈ విజయాలకి అనేటువంటి విధంగా ఆయన చెప్పుకోవడం కరెక్ట్ కాదు. ఈ విజయాన్ని ఇతరుల ఖాతాలో వేసుకోవడాన్ని వాళ్ళ సంస్కారానికి వదిలేస్తున్నానని చాలా సంస్కారవంతంగా ఆవిడ మానేశారు. కానీ వదిలేసి వదలాల్సినటువంటి పని ఏమీ లేదు. క్రెడిట్ చోరీ. ఏం చెప్పాలి ఇంకా? ఏం చెప్పాలి? ఎక్కడికి వెళ్ళినా సరే ఇది మా వల్లే జరిగింది, ఇదిగో నేను చెప్పాను కాబట్టి ఇదంతా జరిగింది, మా మాట విన్నారు కాబట్టి ఇది అయిపోయింది. వాళ్ళ కష్టం ఏమీ ఉండదు, వాళ్ళ తెలివితేటలు ఇందులో ఏమీ ఉండవు. ప్రతిదానికి వెళ్ళి తగుదునమ్మా అని చెప్పి తిట్టించుకోవడానికి కాకపోతే ఎందుకు వచ్చింది? ఇంకేముంది 2026 చూసుకోండి, నేను చెప్తున్నాను కదా, ఇంకేం లేదు, అందరికీ రాజయోగం. కేటీఆర్ ముఖ్యమంత్రి నేను రాసిస్తా, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి నేను రాసిస్తా, అసలు ఎవరు వచ్చేటువంటి అవకాశం లేదు. పవన్ కళ్యాణ్ చస్తే గెలవడు, ఇంకా ఆయన జాతకంలో ఇది ఉంది కాబట్టి ఆయన గెలిచి తీరే అవకాశాలే లేవు. ఇన్ని అబద్ధాలు చెప్పినా కూడా ఇంకా సిగ్గు అనేది రాకుండా ఆఖరికి ఒక మహిళ కష్టాన్ని దేశానికి తీసుకొచ్చినటువంటి ఖ్యాతిని ఇది నా క్రెడిటే, ఏదో ఈయన పక్కనే ఉండి మా వెయిట్లు ఇలా ఎత్తాలని చెప్పి ట్రైనింగ్ ఇచ్చి వచ్చినట్టు. ఆ వెయిట్ లిఫ్టింగ్కి ఏమైనా వెళ్ళి ఆ నిమ్మకాయలు రాసి పూజలు చేసి వచ్చాడా, వీడు ఎత్తేస్తే సులువుగా ఎత్తేస్తుంది, మిగతా వాళ్ళకి బరువు అయిపోతుందని. పిచ్చి కాకపోతే పిచ్చా వెర్రా ఇది, ఏమనాలి ఇంకా? ఇందులో కూడా బాపురమణ గారు ఓ మాట చెప్పారు. ఒక సందర్భంలో ఒక స్టోరీ సిట్టింగ్ జరుగుతుంది. హిందీలో ఒక అగ్రగామి నటుడు స్టోరీ సిట్టింగ్ అని వచ్చారు. డిబిఎన్ గారు వీళ్ళు కూర్చుని ఉన్నారు. స్టోరీ చెప్తుంటే బా ఇంకేముంది, ఇది ముత్యాల ముగ్గు లాంటిది, ఆ సందర్భంలో జరిగినటువంటిదే. ఇంకేముంది, మేము ఫ్లైట్లో వస్తున్నప్పుడు ఇదే లైన్ అనుకున్నాం, ఇలాగే అనుకున్నాం, ఇదే అనుకున్నాం. మొత్తం స్టోరీ అంతటికి చెప్తుంటే ఆపి రేపు మాట్లాడుకుందాం, క్లైమాక్స్ ఇంకా అవ్వలేదు అంటున్నాడంటే, మీరు ఏదైనా అనుకున్నారా క్లైమాక్స్ ఏంటి ఎలా ఉంటుందంటే వాళ్ళు చెప్పిన వెర్షన్ వేరు. అంటే ఇక్కడ వీళ్ళ క్రెడిట్ని భావచౌర్యం ఇలాగే కొట్టేద్దామని కూడా చూశారు. అది ఈ పుస్తకంలో వారు వారి జీవిత చరిత్రలో మెన్షన్ చేసింది. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ ఆవిడ చేసినటువంటి పనికి ఈయన వచ్చి నేను పూజలు చేశాను కాబట్టి ఆవిడ బరువులు ఎత్తేసింది. ఏం చెప్పాలి ఇంకా? కొన్ని కొన్ని మాట్లాడకుండా ఉంటేనే మంచిది. ప్రతి దాంట్లో తగుదనమ్మా నేను వేలు పెట్టి ఇదంతా నాదే క్రెడిట్ అని తీసుకోవడం అనేది చాలా చండాలంగా ఉంటుంది, చాలా చండాలంగా ఉంటుంది సార్.
ఇప్పటికైనటువంటి సరిపోదు. ఇంకా అసలు నేరెళ్ళ శారద గారు వదిలేసారేమో, అంటే అపాలజీ లెటర్ ఇచ్చాడు కాబట్టి ఇంకా మాట్లాడకూడదని వదిలేశారేమో, కానీ ఆ రోజు చేసినటువంటి వ్యాఖ్యలకి వారి కుటుంబం ఎంత మానసికంగా ఇబ్బంది పడి ఉంటుంది. ఈయన చేసినటువంటి వ్యాఖ్యల ఫలితాలు కాదా తర్వాత తర్వాత వచ్చినటువంటి విషయాలు కానీ మిగతావి కానీ. వెళ్ళి ఆ లిక్కర్ వ్యాపారం చేసుకుంటాడా, లేదంటే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకుంటాడా, లేదంటే ఆ ఫామ్ హౌస్లో చూసుకుంటాడా, లేదంటే వాడి సతీమణితో చక్కగా ప్రదర్శనలు ఇస్తూ ప్రపంచవ్యాప్తంగా ఆవిడ వీణకైనా కాస్త గుర్తింపు ఇంకా తెచ్చిపెట్టేటువంటి కార్యక్రమం చేస్తాడు. దాన్ని చేసుకుంటే అయిపోయేది. ఎందుకు జనాల మీద పడి ఇంకేముంది ఇలాగా అని చెప్పి ఎంతోమంది బాధితులు ఆయన్ని నమ్మి నాశనం అయిపోయినటువంటి వాళ్ళు ఎంతోమంది బాధితులు ఉన్నారు. కేవలం వీళ్ళందరికీ ఏంటంటే ఒక భయం. ఎందుకంటే కామాఖ్య అమ్మవారి గురించి కానీ, లేదంటే ఇతరత్ర ఈయన చేసే వామాచార పూజల మీద కానీ ఒక అవగాహన ఉందో లేదో నాకైతే తెలియదు వాళ్ళకి. ఆయన నమ్మి వెళ్ళేటువంటి వాళ్ళకి మళ్ళీ ఏమవుతుందో అనుకునేటువంటి ఒక భయంతో, ఒక మానసిక దౌర్బల్యంతో ఆయన దగ్గరికి వెళ్తున్నారు తప్ప ఇంకొకటి ఏమీ కాదు, ఇంకోటేమీ కాదు. ఎంతోమంది గొప్ప గొప్ప విజయాలు సాధించినటువంటి వ్యక్తులు భగవాన్ రమణ మహర్షి ఆశ్రమానికి వెళ్ళారు, అక్కడ ధ్యానం చేసుకున్నారు. ఆ ధ్యానంలో వాళ్ళని వాళ్ళు తెలుసుకున్నారు. తెలుసుకుని వెళ్ళిన తర్వాత ఎన్నో గొప్ప గొప్ప విజయాలు సాధించారు. ఎగ్జాంపుల్ చెప్పాలంటే రమణ మహర్షి ఆశ్రమాన్ని సందర్శించినటువంటి వాళ్ళలో ఈరోజు ప్రపంచం మొత్తం కూడా అదొక స్టేటస్ సింబల్లా వాడుతున్న ఐఫోన్ దాన్ని కనిపెట్టినటువంటి స్టీవ్ జాబ్స్ భారతదేశానికి వచ్చాడు ఒకానొక సందర్భంలో. చాలా కుంగిపోయి భారతదేశానికి వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఆధ్యాత్మిక సంపదని వీటిని చూశాడు. అందులో తన మానసిక స్థితిని ఎలా మెరుగుపరుచుకోవాలని చూశాడు. కొత్త బలాన్ని, మనోబలాన్ని ఆయన పెంపొందించుకున్నాడు. పెంపొందించుకుని వెళ్ళిన తర్వాత ఆయన సాధించినటువంటిది ఏమైనా ఉందా? ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఎన్నో ఉన్నాయి. అంతెందుకండి, ప్రపంచం నాశనం అయిపోయే విధంగా ఆటం బాంబు కనిపెట్టినటువంటి ఓపెన్హైమర్, రాబర్ట్ ఓపెన్హైమర్, నాకు అది చూస్తుంటే నాకు భగవద్గీత గుర్తొచ్చింది. నాకు అందులో విశ్వరూప దర్శనం కనిపించింది అని చెప్పాడు. దానికి అదిగో ఓపెన్హైమర్ కనిపెట్టడానికి భగవద్గీతే కారణం అని చెప్పి ఏమన్నా క్రెడిట్ చేశారో వచ్చి, లేదంటే ఇగో స్టీవ్ జాబ్స్ కానీ, లేదంటే ఇతరత్ర ప్రముఖులు, అలాగే రజనీకాంత్కి సంబంధించి మహావతార్ బాబా గారు మాత్రమే, ఆయన మాత్రమే ఈయన విజయానికి కారణం. ఎలాగా ఆయన ఏదో ఆశీర్వదించేశారు, ఆయన ఏదో అక్కడ కూర్చుని చేశారు కదా. ఆయన ఇచ్చినటువంటి బోధనల్ని, ఆయన ఇచ్చినటువంటి మార్గంలో మనోబలాన్ని పెంచుకుని వీళ్ళందరూ వాళ్ళ శారీరక శ్రమతోటి, వాళ్ళ బుద్ధిబలంతో వీటన్నిటిని చేసుకుంటూ వచ్చారు కాబట్టి. అంతే తప్ప ఈయన ఏదో వేణుస్వామి కూర్చున్న చోట పూజలు చేసేసట, చేసిన తర్వాత ఈవిడి 4 ఏళ్లలో ఇంకే ఉంది, నేను పవర్ లిఫ్టింగ్కి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళి బరువులు ఎత్తేస్తాను, అంతా వేణుస్వామి అన్నట్టుగా ఏంటి మాటలు మాట్లాడడం? బుద్ధి జ్ఞానం లేకపోతే. వయసు రాగానే సరిపోదు, పాండిత్యం ఉండగానే సరిపోదు.
ఎక్కడ ఏం మాట్లాడాలి, ఎప్పుడు మాట్లాడాలి అనేది కూడా ఉండాలి, దేని గురించి మాట్లాడాలి అనేది. సో ఇంకా వెళ్ళి ఫాలో అయ్యేటువంటి వాళ్ళు, ఇంకా నమ్ముతూ ఇలాంటి మాటలన్నింటినీ కూడా ఎంకరేజ్ చేసేటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. నేను వాళ్ళని ఏం చేయలేను, వాళ్ళని ఏం చెప్పలేను. But this is not correct at all. ఆవిడ చిన్నపాటి కౌంటర్ ఇచ్చారు, వాళ్ళ సంస్కారానికి వదిలేస్తున్నా అన్నారు. అసలు నువ్వెవడు అయ్యా? ఆవిడ క్రెడిట్ దొబ్బేయడానికి నువ్వెవడో అసలు? ఏంటి ఇప్పుడు భారతదేశం మొత్తం ఇదిగో వేణుస్వామి పూజలు చేశాడు కాబట్టి ప్రగతి గారికి ఆ ఫలితాలు వచ్చేసాయి కాబట్టి ఇంక అందరూ ఆయన దగ్గరికి వెళ్ళి పూజలు చేయించుకోండి అని మార్కెటింగ్ టెక్నిక్ ఇది. మళ్ళీ మహిళా కమిషన్ వాళ్ళు మిగతా వాళ్ళు ఊరుకున్నారు కదా అని ఇష్టం వచ్చినట్టు మళ్ళీ ఇలాంటి ప్రకటనలు చేయడం. ఇక మీరే బుద్ధి చెప్పాలి ఇలాంటి వాళ్ళకి, ఇలా భావచౌర్యం చేసేటువంటి వాళ్ళకి, లేదంటే వాళ్ళ శ్రమని చౌర్యం చేసేటువంటి వాళ్ళకి సమాధానం మీరే చెప్పాలి. మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.